ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్త అండి. ఈ 4 రోజులలో అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువులను తీసి తక్షణమే బయటపడండి. లేదంటే చాలా నష్టపోతారండి. ఈ 5 వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో క్షణం కూడా నిలవదు. మీకు పట్టుబటువంటి దారిద్ర్యాన్ని ఎవరు కూడా ఆపలేరు, ఆఖరికి ఆ భగవంతుడు కూడా. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 రకాల వస్తువుల వల్ల మీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగుపెట్టడానికి ఇష్టపడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడదు. ఎన్నో రకాల వంటి పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూ ఉంటున్నారు. దీపం, ధూపం, నైవేద్యాలతో ఆ భగవంతుని కూడా ఎంతో భక్తితో పూజిస్తూ ఉన్నారు. అయినా సరే మీకు ఇంకా ఈ సమస్యలు కారణం ఏంటో తెలుసా? మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువులేనండి. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు తక్షణమే ఆ వస్తువులు ఏంటో కనుక్కొని మీరు బయట పడేసినట్లయితే గనక మీరు చేసేటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏమైనా సరే ఆ దైవానికి చేరుతాయి. లేదంటే మీరు ఎన్ని చేసినా కూడా మీకు కష్టం తప్ప వచ్చేటువంటి ఫలితం అనేది ఏమీ ఉండదు. ఈ వీడియోలో చెప్పినట్టుగా అత్యవసర పనులన్నీ పక్కన పెట్టేసి ఈ విషయం మీద మీరు దృష్టి పెట్టండి. లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే మనం ఎంత కష్టపడినా సరే ఫలితం అనేది శూన్యమండి. అందుకే లక్ష్మీదేవి మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అసలు ఆ 5 వస్తువులు ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఎందుకంటే ఒక వస్తువు మిస్ అయినా మళ్ళీ మీరు ఇబ్బంది పడవలసిన పరిస్థితి అనేది మీకు వస్తుంది అనే విషయాన్ని కూడా గమనించండి. మనకు తెలియకుండా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా సంకోచిస్తుంది. మీరు మీ ఇంట్లో ఉన్న ఈ 5 రకాల వస్తువులు వెంటనే బయటపడేస్తే మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. మీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో మీరే స్వయంగా చూసి ఆశ్చర్యపోతారండి. మీ జీవితం అనేది ఊహించని విధంగా మారబోతుంది. ఈ విషయాన్ని ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే శక్తి వీటికి ఉంది కాబట్టి. అలాగే వృశ్చిక రాశి వారు ప్రత్యేకమైన వారండి. సాక్షాత్తు ఈ రాశి వారికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిది అన్ని రాశుల కంటే కూడా భిన్నమైన రాశి అండి, లోతైనది కూడా.
వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలు. నీటికి ఉన్న గుణం లోతుగా ఉండడం మరి భాగోద్వేగాలను కలిగి ఉండడం. అందుకే వీరి పైకి ఎంత కఠినంగా గంభీరంగా కనిపించినా లోపల సముద్రమంతా భాగోద్వేగం ఉంటుంది. అలాగే మనస్తత్వం కూడా సముద్రం లాంటిదండి. పైకి ప్రశాంతంగా కనిపించినా లోపల ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఓర్పుకు సహనానికి మారుపేరు. వీరి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. డబ్బు పరంగా చాలా జాగ్రత్తగా ఉంటారు. భవిష్యత్ కోసం పొదుపు చేయడంలో, పెట్టుబడి పెట్టడంలో వీరు ముందుంటారని కూడా చెప్పుకోవచ్చండి. జీవితంలో వీరు అంకిత భావంతో పనిచేస్తారు. ఏ పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరండి. వీరిని ఎవరు భరించలేని కష్టాన్ని కూడా చిరునవ్వుతో, ఓర్పుతో, సహనంతో భరిస్తారు. కానీ సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా. ఆ హద్దు దాటితే ప్రళయం సృష్టిస్తారండి. ప్రేమ బంధాల విషయంలో ఈ రాశివారు తీవ్రంగా ఉంటారు. ప్రేమించిన వారికి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. అదే సమయంలో అసూయ, తమ వారిని తమను భావన ఎక్కువగా ఉంటాయి. ఇతరుల సలహాలు వినడానికి అంతగా ఇష్టపడరు. తమకు తెలిసిందే సరైనది అనే భావన వారిలో ఎక్కువగా ఉంటుంది. వారి విశ్వాసానికి మించిన సంపద మరొకటి ఉండదు. వీరితో శత్రుత్వం పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటం ఆడడం లాంటిదేనండి. జీవితంలో ఎదురయ్యేలాంటివి ఎలాంటి సవాళ్ళైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. అలానే వీరి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారండి. ఒక బృందాన్ని నడిపించడంలో, కష్టమైన పనులు పూర్తి చేయడంలో ముందుంటారని కూడా చెప్పుకోవచ్చు. పూజలు, నోములు, వ్రతాలు అన్నీ బాగానే ఉంటాయి. అయినా సరే వీరికి ఈ మధ్య దారిద్ర్యం అనేది పట్టి పీడిస్తుంది. వీరికి అర్థం కావటం లేదు. కానీ మీరు పట్టించుకోకుండా మీకేం అర్థం కాని విషయం ఏంటంటే ఒకటి ఉందండి. మీ ఇంట్లో చాలా వరకు కూడా మీ ఇంట్లో ఈ 5 రకాల వస్తువులు మీరు చేసేటువంటి పూజలు కానివ్వండి, పునస్కారాలు కానివ్వండి, నోములు కానివ్వండి, ఎన్ని చేసినా కూడా, ఎన్ని మంచి పనులు చేసినా కూడా వస్తువులు ఆ మంచితనాన్ని మీకు అందకుండా లాగేసుకుంటున్నాయి. ఎంతసేపటికి కూడా ఆ వస్తువుల రూపంలో చెడు అనేది మీ ఇంట్లోకి లోపలికి ప్రవేశిస్తూ ఉంటుంది. ఏదో ఒక రూపంలో మీరు దాన్ని తోలుతూనే ఉన్నా కూడా ఆ చెడు అనేది ఆ వస్తువులు అంటే తీసుకుని వచ్చి పెడుతున్నాయి. మీరు అన్ని పూజలు చేస్తున్నారు కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వస్తువులు మాత్రం మీరు పట్టించుకోవడం లేదు. మనం పూజలు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలండి. ఇంటిని ఎంత మాత్రం మనం శుభ్రంగా ఉంచుకుంటున్నామా అన్న విషయాన్ని కూడా ఎప్పుడైనా మీరు గమనించారా, ఆలోచించారా?
ఎందుకంటే మీరు శుభ్రంగా ఉండవచ్చండి, కానీ మన ఇంట్లో ఎటువంటి వస్తువులు ఉన్నాయి, ఆ వస్తువులు చెడును, ఆ చెడు తాలూకా దృష్టిని ఏమిటి అంటే మీ ఇంటి మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అది మీరు పట్టించుకోవడం లేదు. ఎంతసేపటికి పైన శుభ్రంగా ఉంటున్నారు, పూజలు అన్నీ ఇలాంటివి వాటిల్లో ఉంటూనే ఉన్నారు. కానీ ఆ వస్తువులు ఏమిటి అంటే నెగిటివ్ని ఆకర్షిస్తూ ఉన్నాయండి. ఎక్కడికక్కడ దారిద్ర్యాన్ని ఆకర్షిస్తున్నాయి. దారిద్ర దేవత ఇంట్లో దిష్ట వేసుకునేలాగా చేస్తున్నాయి. మరి ఆ జ్యేష్ఠాదేవి ఉంటే మరి ఆ లక్ష్మీదేవి ఎలా ఉంటుంది చెప్పండి? ఇంట్లో జ్యేష్ఠాదేవి అలాగే లక్ష్మీదేవి ఇద్దరు అక్కా చెల్లెలే, కానీ జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి కూడా ఉండదు. ఇద్దరికి అసలు క్షణం కూడా పడదు. మరి ఆ జ్యేష్ఠాదేవి బయటికి పంపించి మరి లక్ష్మీదేవిని మీ ఇంట్లో లోపలికి అడుగు పెట్టించుకోవడం కోసం దిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ముందుగా ఈ 5 వస్తువులను తీసేసి ఆ రూపంలో ఆ జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. డబ్బు సంపాదించింది కూడా నిలబడిపోవడం, అప్పులు చేయవలసిన పరిస్థితి రావడం, అలానే భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, తరచుగా ఒకరిని ఒకరిని ఏడ్పించుకుంటూ ఉండడం, ఒకరికి ఒకరికి అనారోగ్య సమస్యలు రావస్తూ ఉండడం, ఇంటికి వాస్తు దోషాలు, వివాహం కాకుండా అంటే ఒక వయసు వచ్చినా కూడా వివాహం కాకపోవడం, అలానే సంతానం లేకపోవడం, ఎప్పుడు కూడా ఏదో ఒక మనస్పర్ధలు ఇలాంటివి మీరు చూస్తూ ఉన్నారనమాట. అవి తీసి బయట పడేస్తే ఆ రోజునే వీటన్నిటిని కూడా మీకు పునఃస్టాప్ అనేది జరుగుతుంది. ఇక మీకు మంచి టైం అనేది మొదలవుతుంది. కాబట్టి ఆ వస్తువులు ఏమిటి అంటే ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు ముందు మీరు తీసుకోవాల్సినటువంటి కొన్ని వస్తువులలో మొట్టమొదటిదండి ఆగిపోయినటువంటి గడియారం. అది మీ ఇంట్లో ఉందో ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఆగిపోయినటువంటి గడియారాలు అది ఏ రూపంలోనైనా సరేండి, ఒక వాచి రూపంలో కానీ, గోడ గడియారంలో కానీ, గోడకు తగిలించినటువంటి గడియారమైనా సరే, ఏదైనా సరే, కొంతమంది ఇళ్లల్లో గోడలకు తగిలించినటువంటి గడియారాలు అనేవి ఉంటూ ఉంటాయి, ఆగిపోయి ఉంటాయి అన్నమాట. వాటికి బ్యాటరీలు వేసి తీసుకోకుండా అలాగే వదిలేస్తూ ఉంటారన్నమాట. ఎక్కడికి అక్కడ చూసుకుంటూ ఉంటున్నారు, మన చేతిలో పని కాబట్టి. కానీ ఆ గోడకు గడియారం అలా వదిలేసి ఉంచుతున్నారు. కానీ అదేమిటంటే మీకు టైం ఆపేస్తుందన్నమాట. అంటే ఎక్కడికక్కడ ముందుకు సాగకుండా వచ్చేటువంటి అవకాశాలన్నింటినీ కూడా లాగేసుకోవడం. గోడకు ఉన్నటువంటి గడియారంలో బ్యాటరీలు కనుక లేకపోతే అర్జెంటుగా వాటికి ముందు బ్యాటరీలు వేసి ఆ గడియారాన్ని మార్చుకోండి.
అంతేకాని మీకు టైం అనేది ఏ రూపంలో ఆగినా కూడా మీకు అంతా కూడా చెడునే మిగిలిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆడుతూనే ఉండాలండి, మీ గడియారం ఆగిపోకూడదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గడియారం అనేది మన లైఫ్ అండి. సాక్షాత్తు మన లైఫ్ని మనం పునఃస్టాప్ చేసుకున్న వాళ్ళమే అవుతాం. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే, మీ ఇంట్లో ఉన్నటువంటి పగిలినటువంటి ఏదైనా వస్తువులు అసలు మీరు ఎప్పుడైనా గమనించారా? ఏదైనా పెద్ద వస్తువులు పగిలిపోతే అప్పటికప్పుడు తీసి బయటపడేస్తూ ఉంటారు. కానీ మీరు పట్టించుకోకుండా మీ ఇంట్లో పగిలిన వస్తువులు చిన్నవవచ్చు, కొన్ని పెద్దవవచ్చు, కొన్ని వస్తువులు అలా మూలన పడేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం. కప్పులు ఏవైనా సరే, లైట్ ఏ వస్తువులైనా సరే అండి, కొంచెం పగిలి ఉండొచ్చు. ఏవైనా వాడని వస్తువులు బాగకుండా మనం చెడిపోయినవని మనం వాడకుండా కొన్ని పక్కన పడేస్తుంటాం, తర్వాత కుదిరినప్పుడు పడేద్దాంలేని. ప్లేట్స్ విరిగిపోయినటువంటి ఏవైనా సరే ఇలాంటివన్నీ మీరు ఎప్పుడైనా గమనించారా? ఇలాంటివి ఏవైనా మీ ఇంట్లో పగిలిని గనక ఉంటే గనక, పగిలిపోయినవి చిట్లినవి ఏ వస్తువులైనా సరే వస్తువులు ఉంటే గనక తక్షణమే అవి బయట పడేయండి. చాలామంది ఏముందులే అని చెప్పేసి పట్టించుకోకుండా వెంటనే అలాగ పక్కన ఒక మూలన పడేస్తూ ఉంటారు. మళ్ళీ కొత్తవి కొనుక్కుంటున్నాంలేని. కొత్త వస్తువులు కొనుక్కో రాగానే పగిలిపోవడం, విరిగిపోవడం ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అంటే ఆ వస్తువులతో మనకు అంతటితో రుణం తీరిపోయింది, వాటిని ఎమ్మటే బయటపడేయాలి. అలా కాకుండా చాలా బాగుందని కొన్ని మనం గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు కదండి, ఏ వస్తువులైనా అలాంటివన్నీ కూడా దాచుకుంటూ ఉంటారు. ఏదైనా సరే అండి, ఎంత ఖరీదైన వస్తువు అయినా సరే ఒకసారి పగిలిపోయింది అంటే దాన్ని మనకు రుణం తీరిపోయింది అనుకోండి, అది ఎంత పెద్ద ఖరీదైన వస్తువైనా సరే వాటిని మనం తక్షణమే తీసి బయటపడేయాలి. అంతేకాని ఎంత పెద్ద వస్తువునైనా సరే మన మనసు ఒప్పక ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం. అలా ఎప్పుడు కూడా పొరపాటును కూడా చేయకండి. అలానే పర్సులు జిప్పులు పోయినవి కానీ ఇవన్నీ కూడా పేలైనా కానీ ఇలా సాసస్ కప్పులు విరిగిపోయినటువంటి దువ్వెలు ఇలాంటివన్నీ కూడా మనకు వాడని వస్తువులు ఏమైనా ఉంటాయో చాలా వరకు కూడా మనకి నెగిటివ్ని ఆకర్షిస్తూ ఉంటాయండి. వంటగదిలో పగిలినటువంటి వస్తువులు కూడా పాడైపోయినటువంటి వస్తువులు ఏమైనా సరే మనం ఉపయోగించుకోకుండా ఉంటే వాటిని తక్షణమే బయటపడేయండి. ఇక మూడో వస్తువు ఏమిటి అంటే అద్దం అండి. అద్దం అంటే మీరు ముఖం అద్దంలో చూసుకుంటూ ఉంటారు. ఆ అద్దం పగిలి ఉంటుంది. చాలామందికి కూడా ఒక్కొక్కసారి మనం చేయి జారి కింద పడవచ్చండి. ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు పడేస్తూ ఉంటారు కూడా. అలా కొంచెం లైట్ కొంచెం క్రాక్ వచ్చింది అయినా సరే ఏముందిలే బాగుంది కదా అని అలాగే ఆ మొహంలో మనం మొహాలు చూసుకుంటూ ఉంటారు. ఈసారి తెచ్చుకుందాంలే అని అక్కడే పెట్టేస్తూ ఉంటారు.
మళ్ళీ మార్చుకుందామని రోజులు గడుస్తూనే ఉంటాయి. కొంచెం పగిలిన ఉన్నా సరే లైట్గా జస్ట్ క్రాక్ వచ్చినా కూడా అది మనకు పగుళ్ళు కిందకి వస్తుందండి. అలాంటి పగిలినటువంటి అద్దాన్ని మనం ముఖాన్ని చూసుకోకూడదు. అలా చూసుకున్నప్పుడు మనకి దారిద్ర్యం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి ఆ పగిలిన అద్దం ఏదైతే ఉందో తక్షణమే తీసి బయట విసిరేయండి. దానిలో ముఖం చూసుకోవడం కానీ దాని ఇంట్లో పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేయకండి. మనకి అద్దం ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అద్దం పగలకుండా నీట్గా ఉన్నప్పుడే మనకి మంచిని ఆకర్షిస్తుంది. అలా కాకుండా పగిలిన క్రాక్స్ ఇచ్చిన, ఒక క్రాక్ వచ్చినా అది వెంటనే చెడును ఆకర్షిస్తుందండి. చెడు సంకేతాలు మన ఇంట్లోకి జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలానే కొంతమంది బీరువాలు కూడా అద్దం ఉంటుంది. అలా ఉన్నా సరే దాన్ని నీట్గా శుభ్రంగా తీసేసి బయటపడేయండి. బీరువాని అయితే మార్చుకోలేం కదా, కానీ అద్దాన్ని మాత్రం కొంచెం చాలామందికి చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అవి తగిలి కొంచెం మధ్యలో చిట్లినా సరే అలా వదిలేస్తూ ఉంటారు. అలా కూడా ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచకూడదండి. ఇలాంటివి పొరపాటున కూడా ఉంచకూడదు. అందులో పొరపాటున కూడా ముఖం అనేది అస్సలు చూసుకోకూడదు. మనకి దేవుళ్ళ పటాలు కూడా చాలామంది పూజలు చేస్తూ ఉంటారండి. పూజలు చేసేటువంటి పటాలు అవ్వచ్చు, పూజ గదిలో పటాలు అవ్వచ్చు, ఎక్కడ ఉన్నా సరే పుస్తకాలు కూడా అవ్వచ్చండి. చదువుకుంటూ ఉంటారు మంత్రాలవి అలాంటివన్నీ. చినిగిపోయినటువంటి పుస్తకాలు కానివ్వండి, లేదా దేవుడి పటాలు కానివ్వండి, క్రాక్ ఇవ్వడం, కొంచెం ఎక్కడైనా సరే లోపల ఉన్నటువంటి పేపర్ అయినా సరే, దేవుడి పేపర్ అయినా సరే కొంచెం చిరిగి ఉండడం, ఏముంది అని మనం అంతా బాగుంది కదా అని లైట్ తీసుకుంటూ ఉంటారు చాలామంది. అలాంటివి పొరపాటును కూడా చేయకూడదండి. ఇలాంటివి చేయడం వలనే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి దిష్ట వేసుకొని కూర్చుంటుంది. దేవుడు పటాలు కానివ్వండి, ఏదైనా పగిలితే మాత్రం వెంటనే మార్చుకోవాలి. ఆ గాజు ముక్కలు కూడా ఒక కవర్లో వేసేసి ఎక్కడ పడేయండి డస్ట్బిన్లో, ఒక పేపర్ చుట్టేసి. దేవుడి పటాలు పగిలి ఉన్నా కూడా మీరు చేసేటువంటి పూజ మీకు లాభం రాకపోగా నష్టాన్ని కలగజేస్తుంది. కాబట్టి దేవుడి పటాలు పగిలి ఉంటే అది ఏ రూపంలో కానివ్వండి, చిన్న చిన్న విగ్రహాలు కూడా విరిగి ఉంటాయి. పగిలి ఉండడం, ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకున్నాం కదని చెప్పేసి ఏముందిలే అని అలా అతుక్కొని పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే గమ్ము పెట్టల్లా అంటించుకొని ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. దాన్ని కనీసం మీరు గమ్ము పెట్టి అంటించుకొని అయినా సరే వాడుకోవద్దండి. అలా చేసినా కూడా అది మనకు పగిలిన బట్టి వస్తువులతోనే సమానం. అలాంటి పూజ ఏమిటి అంటే చాలా వరకు కూడా మనకి నష్టాన్ని ఇస్తుంది.
పూజ మందిరంలో వచ్చేటప్పటికి ఒక్కొక్క దేవుడి పటాలు మాత్రమే ఉండాలి. చిత్రపటాలు ఒక దైవానికి సంబంధించిన పటాలు ఒకటే ఉండాలి. విగ్రహమైనా చిత్రపటమైన ఏదైనా సరే. లక్ష్మీదేవి పటాలు 2 ఉంటాయి, శివపార్వతి పటాలు 2 ఉంటాయి. సేమ్ అలాంటి దైవానికి సంబంధించిన ఫోటోలు ఒకటి మాత్రమే ఉండాలండి. ఎప్పుడు కూడా ఒక దైవానికి సంబంధించినవి విగ్రహం ఏదైనా సరే ఒకటికి మించి 2 అనేవి ఉండకూడదు. అలా వస్తువులు 2 గనక ఉంటే దేవుడి పటాలు అది చాలా వరకు కూడా వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకటి కంటే 2 ఎగస్ట్రా ఉంటే అన్నీ తీసుకుని వెళ్ళి మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయాన్ని గుడికి వెళ్ళి దేవుడి పటాలు మొత్తం అక్కడ చెట్టు ఉంటాయి కదండి, దేవుడి దగ్గర ఆ చెట్టు దగ్గర వదిలేసి రండి. ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఇలా ఉంచుకోకండి. ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒక దైవానికి సంబంధించిన పటం ఒకటే ఉండాలి. ఇక మీ పెద్దవాళ్ళు చనిపోయినటువంటి వారు ఉంటారు. వారి యొక్క సంబంధించినటువంటి ఏ వస్తువులైనా సరే ఇంట్లో ఉంచుకోకూడదండి. ఒకవేళ ఉంటే కనుక తక్షణమే తీసి బయటపడేయండి, అంటే మార్చుకోండి. కొంతమంది పెద్దవాళ్ళ మీద ప్రేమతో మన పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదాలు ఆశీస్సులు మనకు ఉంటాయని చెప్పేసి వారి యొక్క తాలూకున బట్టలు, బంగారం కానివ్వండి, వారు వాడుకున్నటువంటి మంచాలు ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. కానీ అలా ఎప్పుడు కూడా చెయ్యరాదు. అవి అంత ఖరీదు, ఎంత ఖరీదైన వస్తువులైనా కావచ్చండి. వారికి సంబంధించినటువంటి బంగారం ఏదైనా ఉందనుకోండి, ఆ బంగారాన్ని కరిగించుకోవాలి. మీరు మళ్ళీ కొత్తగా ఏదైనా ఒక వస్తువును తయారు చేయించుకోండి వారికి గుర్తుగా. అలాగే వారికి ఉన్నటువంటి మంచాలు అలాంటివి ఏమైనా సరే వాళ్ళకి సంబంధించిన ఏ వస్తువులు ఉన్నా సరే వాటిని మార్చుకోండి. అలానే కానీ ఇలాంటివి ఇంట్లో ఉండడం మూలంగా మీకు పితృదోషాలు అనేవి ఉంటాయి. అంతేకాకుండా వారు వాటిని మీరు ఉంచుకొని ఇంట్లో వాడడం మూలంగా వారి తాలూకా ఉన్నటువంటి ఆ ఇంట్లో ఆరా అనేది తిరుగుతూ ఉంటుంది. దానివల్ల మీ ఇంట్లో నెగిటివ్ అనేది కూడా మీ మీద ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి మీ పెద్దవారికి సంబంధించినటువంటి పితృదేవతలకు సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే వాటిని మార్పులు చేర్పులు చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని 5 రకాల వస్తువులు ఏదైనా సరే ఉంటే శనివారం కానీ ఆదివారం కానీ తీసేసి మీ ఇంటి నుంచి బయట పడేయండి. ఈ వీడియోలో చెప్పినట్టుగా ఈ 5 వస్తువులు తీసి బయటపడేసి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. అప్పుడు మీ ఇంట్లో మీకు తెలియకుండానే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది. మీ ఇంటికి ధనం చూడండి ఎంత ఆకర్షిస్తుందో, మీకున్నటువంటి సమస్యలు కూడా తగ్గిపోతాయండి. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత కూడా పెరుగుతుంది, అన్యోన్యత కూడా పెరుగుతుంది. డబ్బు పరంగా మీకు ఎటువంటి సమస్యలు కూడా ఉండవు, అప్పులు తీరిపోతాయి. ఇంట్లో అంతకుముందు ఉన్న అనారోగ్య సమస్యలు, చికాకులు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.